జై గంగానమ్మ తల్లికి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు జాలిపూడి జాతర జరిగి ఇప్పటికీ 2 నెలల 5 రోజులు అయింది. ఇప్పుడు అమ్మవారిని మనం చివరిలో సాగనంపాం కదా పొలిమేరల వరకు. ఆ అమ్మవారు ఎక్కి కూర్చున్న ఆ రథం, ఆ కొర్ల బండి ఏమైంది, అక్కడ దాన్ని ఆ రోజు అర్ధరాత్రి మీద తోసేశారు కదా, అది ఇప్పటివరకు ఉందా అలాగే లేకపోతే ఏమైంది, అది తెలుసుకోవడానికి మనం ఇప్పుడు వచ్చాం. ఇది మా జాలిపూడి గ్రామ సరిహద్దులు అన్నమాట. ఇవన్నీ చెరువులు అయిపోయినాయి చూడండి. చుట్టూరుతా పంట పొలాల మధ్యలో ఉన్న చెరువులు, చెరువుల మధ్యలో ఈ దారి, అది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చివరి వరకు జాతర జరిగే వరకే మనకు తెలుసు, కానీ జాతర జరిగిన తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం ఎవరూ అబ్జర్వేషన్ చేయము. ఆ రోజు రాత్రి ఆ పంబలతన్ని ఆ బండి మీద కూర్చోబెట్టి పంపించిన తర్వాత ఆ బండిని ఇక్కడ పొలిమేరలోకి వచ్చినప్పుడు ఇలాంటి కాలువలో తోసేసడం జరుగుతుంది. ఈ కాలువలో తోసిన బండి ఏం జరిగింది, ఉందా లేదా చూద్దాం పదండి. ఆ రోజు రాత్రి బండినైతే ఈ గట్టు మించి ఈ పెద్ద కాలువలోకి తోసేయడం జరిగింది. అమ్మవారిలాగా అలంకరించుకున్న పంబలతను అక్కడి నుంచి అమ్మవారు వచ్చిన శక్తుల నుంచి ఎలా రక్షించుకుని వెళ్ళిపోయాడో మనకు తెలియనే తెలియదు. కానీ అతను వదిలేసిన ఈ బండి మాత్రం కొన్నాళ్ళ వరకు ఇక్కడే ఉండింది ఈ కాలువలో. కానీ నీటి ప్రవాహానికి అడ్డుగా ఉండడంతో మొన్న ఈ మధ్యనే ఒక ప్రొక్లైన్ వచ్చి ఇక్కడ దాన్ని తీసి పైకి పెట్టిందంట. దాన్ని డిస్మాండిల్ చేయడం జరిగింది. దాని తాలూకా అవశేషాలు మనకి ఇప్పుడు ఇలా కనబడుతున్నాయి. ఇదిగోండి కొర్ల బండి యొక్క చక్రాలు ఎప్పటికీ ఇంకా చెక్కు చెదరలేదు. కొర్రలతో తయారు చేసింది కాబట్టి అది మాత్రం ప్రొక్లైన్తో పైకి లేపంగానే మొత్తం డిస్మాండిల్ ఆటోమేటిక్గా అయిపోయిందంట. ఇదిగోండి అమ్మవారికి సమర్పించిన ఈ బండి దాని యొక్క విడిభాగాలు అన్నీ చూసారా. ఇది కొర్ల బండి, అది కనపడుతున్న ఫ్రేమ్ వచ్చి కొర్ల బండి టాప్ అనమాట. ఇలా అమ్మవారికి సమర్పించిన ఇంకో ఈ కొర్ల బండి యొక్క ఇంకో చక్రం, మూడో చక్రం, ఇంకో నాలుగో చక్రం ఏమైపోయిందో తెలియట్లేదు. కానీ దాని తాలూకా కమ్మీలు, దాని తాలూకా చెక్కలు అవి అయితే ఇక్కడ మనకి ఎంతో ఘనంగా జరిగిన జాతర విశేషాలని నాకైతే మళ్ళీ ఒకసారి కళ్ళకు కట్టినట్టుగా ఆ రోజు ఊరేగింపు అంతా నా కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. ఈ జాతరలో నేను కూడా పాల్గొనడం, ఈ 32 సంవత్సరాల తర్వాత జరిగిన జాతరలో నేను కూడా పాల్గొనడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఈ వీడియోలు తీసి పంపించడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ ఏమైపోయింది ఈ రథం అనే ఒక కుతూహలం చాలామందిలో ఉండి ఉంటుంది కదా, దాన్ని నివృత్తి చేయడానికే నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అమ్మవారికి మనం కానుకగా సమర్పించిన రాట్నాలు ఇదిగోండి, ఇదిగో రాట్నాలు ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టడం జరిగింది. ఇదిగో చక్రాలు, అంత దూరం నుంచి లాక్కొచ్చిన చక్రం కొంచెం బీట్లు వాడతాం మనం గమనించవచ్చు కదా. అంతా మొత్తానికి రథం అయితే డిస్మాండిల్ అయిపోయింది. చల్ల చెదురుగా విడిభాగాలన్నీ పడి ఉన్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. Thank you.